Hi friends, welcome to Crazy Recipes. నేను మీ మాధురిని. ఇవాల్టి మన టేస్టీ రెసిపీ ఏంటంటే summer special milk shakes అండి. జ్యూస్ షాప్లో ఉండేలాగా milk shakes రెస్టారెంట్లో తాగుతూ ఉంటాం కదా, అంతే టేస్టీగా ఇంట్లోనే చాలా ఈజీగా హెల్దీగా తయారు చేసుకోవచ్చు. అది కూడా ఐస్ క్రీమ్ అవసరం లేకుండా. ఈ టేస్టీ టేస్టీ మిల్క్ షేక్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇవాళ మనం నాలుగు డిఫరెంట్ వెరైటీస్ మిల్క్ షేక్స్ని తయారు చేసుకుందాము. ముందుగా యాపిల్ మిల్క్ షేక్ని తయారు చేసుకుందాం. దాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే ముందుగా ఒక యాపిల్ని తీసుకొని దాని మీద ఉన్న పొట్టు మొత్తాన్ని కూడా ఒక పీలర్ పెట్టి రిమూవ్ చేసేద్దాము. ఇప్పుడు వీటి మధ్యలో ఉన్న ఇత్తనాలను తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాము. సూపర్ టేస్టీగా ఉంటుందండి, అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ని తీసుకొని ముందుగా కట్ చేసుకున్న యాపిల్ పీసెస్ని, అలాగే బాగా చల్లగా ఉన్న ఒక కప్పు పాలని, అలాగే మూడు స్పూన్లు పంచదారని కూడా యాడ్ చేసుకుందాము. దీని మీద మూత పెట్టేసుకొని జ్యూస్ని తయారు చేసేసుకుందాము. పిల్లలు యాపిల్ తిననని మారం చేస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఇట్లాగా milk shakes చేసియండి, హ్యాపీగా తాగేస్తారు. ఇప్పుడు దీని మొత్తాన్ని ఒక బాటిల్లో కానీ లేకపోతే ఒక గ్లాస్లో కానీ యాడ్ చేసేసుకుందాం. ఇక్కడ నేను కొంచెం చాక్లెట్ సిరప్ని అప్లై చేశాను బాటిల్కి. ఇప్పుడు ఈ బాటిల్లోకి మనం ముందుగా తయారు చేసుకున్న యాపిల్ జ్యూస్ మొత్తాన్ని కూడా యాడ్ చేసుకుందాము. యాపిల్ మిల్క్ షేక్ తయారైపోయింది. ఇప్పుడు మనం వాటర్ మిలాన్ తోటి కూడా మిల్క్ షేక్ని తయారు చేసుకుందాం. మిక్సర్ జార్ని తీసేసుకొని దాంట్లోకి రెండు కప్పులు ఫ్రెష్ వాటర్ మిలాన్ని యాడ్ చేసుకుందాము. అలాగే దీంట్లోకి మూడు నుంచి నాలుగు స్పూన్లు పంచదారని కూడా యాడ్ చేసుకుందాము. వాటర్ మిలాన్ స్వీట్గా ఉంటే పంచదారని తక్కువ యాడ్ చేసుకోండి. అలాగే ఒక కప్పు బాగా చల్లగా ఉన్న పాలను కూడా యాడ్ చేసుకొని మిల్క్ షేక్ని తయారు చేసుకుందాము. ఇప్పుడు ఒక బాటిల్ని తీసుకొని కొంచెం చాక్లెట్ సిరప్ని అప్లై చేసేసి ఈ వాటర్ మిలాన్ మిల్క్ షేక్ మొత్తాన్ని కూడా బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూసారా, tasty tasty watermelon milkshake కూడా చిటిక వేసేలోపు అయిపోయింది. దీని మీద కొన్ని డ్రై ఫ్రూట్స్ తోటి పైన డెకరేట్ చేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ మనం స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ని కూడా తయారు చేసుకుందాం. స్ట్రాబెర్రీ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకోవాలి. అలాగే నాలుగు స్పూన్లు పంచదారని కూడా వేసుకుందాము. అలాగే ఒక కప్పు బాగా చల్లార్చిన పాలని యాడ్ చేసుకుందాం. అంటే వీటిని నేను ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇప్పుడు వీటిని కూడా స్మూత్గా మిల్క్ షేక్ లాగా తయారు చేసుకుందాం. దీన్ని కూడా ఒక బాటిల్లోకి యాడ్ చేసుకుందాము. ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో milk shakes ఇంట్లోనే హెల్తీగా తయారు చేసుకోవచ్చండి. లాస్ట్ అండ్ ఫైనల్ మనం కివీ తోటి కూడా మిల్క్ షేక్ని తయారు చేసుకుందాం. ఇక్కడ నేను నాలుగు కివీలను తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకున్నాను. ఒక మిక్సర్ జార్ని తీసుకొని ఈ కివీ పీసెస్ మొత్తాన్ని కూడా మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకుందాము.
అలాగే ఒక కప్పు గ్రీన్ గ్రేప్స్ని కూడా యాడ్ చేసుకుందామండి. ఈ గ్రీన్ గ్రేప్స్ వల్ల సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే మూడు స్పూన్లు పంచదారని కూడా వేసుకుందాము. ఒక కప్పు బాగా చల్లగా ఉన్న పాలని యాడ్ చేసుకొని స్మూత్గా మిల్క్ షేక్ లాగా తయారు చేసుకుందాం. దీన్ని కూడా బాటిల్లోకి యాడ్ చేసుకుందాం. చూసారా ఎంత ఈజీగా ఫోర్ మిల్క్ షేక్స్ని ఫోర్ మినిట్స్లో తయారు చేసుకున్నాం కదా. మీరు కూడా ఈ సమ్మర్లో హెల్దీగా ఈ మిల్క్ షేక్స్ని తయారు చేసుకొని మీ పిల్లలకి ఇవ్వండి. టేస్టీ టేస్టీగా తాగేస్తారు. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నా లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్నీ మీకు అవైలబిలిటీలో ఉంటాయి. చూసారా, banana milk shake, kiwi milkshake, strawberry milkshake, అలానే వాటర్ మిలన్ milk shakes అన్నీ కూడా తయారైపోయినాయి. Thank you for watching my videos. Bye bye.